ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జైలు బెయిలు విచారణ పుష్ప త్రీలో కూడా ఉండదేమో రియల్ పుష్పలో బన్నీది నటన కానీ రియల్ లైఫ్ లో పుష్పకి జడ్జిలు పోలీసులు చుక్కలు చూపించారు పుష్పత్రీ ర్యాంపేజ్ కు ముందే ఐకాన్ స్టార్ కు ముచ్చమటలు పట్టాయి మూడున్నర గంటల పుష్ప సినిమాతో సంచలనం సృష్టిస్తున్న బన్నీ నిజ జీవితంలో మాత్రం ఆరు గంటల రియల్ మూవీ చూశారు ఎందుకంటే అరెస్టు శుక్రవారం జరగడంతో ఇక చర్లపల్లి జైలు జీవితం తప్పదనుకున్నారు కానీ ఇక్కడే అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయి సంధ్యా థియేటర్ కేసులో ఇప్పటికే థియేటర్ యజమాని మేనేజర్ సెక్యూరిటీ ఇన్ఛార్జీలను పోలీసులు జైలుకు పంపారు దీంతో అల్లు అర్జున్ అరెస్ట్ అవుతాడని ముందు నుంచి వార్తలు వస్తున్నాయి ఎందుకంటే వన్ నాట్ బి సెక్షన్లు పోలీసులు పెట్టారు అంటే ఉద్దేశపూర్వకంగా ఒకరి మరణానికి కారణమయ్యారనే కారణంతో అల్లు అర్జున్ మీద ఈ సెక్షన్ పెట్టారు అంటే ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది అంటే కచ్చితంగా కింది కోర్టు రిమాండ్ విధిస్తుంది అందుకే మహిళ మరణంతో పాటు చిన్నారి పాలవడానికి అరెస్ట్ చేశారు పోలీసులు ఇంటికి మధ్యాహ్నం గంటలకు చిక్కడపల్లి పోలీసులు వెళ్లారు ఈ విషయం మీడియా కూడా కాస్త ఆలస్యంగా తెలియడంతో పరుగులు పెట్టారు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు సరాసరి బెడ్రూమ్ లకు వచ్చి అరెస్ట్ చేస్తారా అంటూ అల్లు అర్జున్ ఖండించారు తనకు కనీసం బట్టలు మార్చుకునే టైం ఇవ్వరా అంటూ నిలదీశారు కానీ పోలీసులు మాత్రం ఆయనకు సమయం ఇచ్చినట్లు చెప్పారు కులాసాగా కాఫీ తాగి బట్టలు వేసుకుని షూస్ కూడా వేసుకుని వచ్చారు కానీ తొందరగా వేసుకోవాలని చెప్పినందుకు ఆయన అలా మాట్లాడారట అయితే అల్లు అర్జున్ అరెస్ట్ విషయం బయటకు తెలిస్తే ఫ్యాన్స్ జనం పోగవుతారు రోడ్లు ట్రాఫిక్ జామ్ అవుతాయి సామాన్యులకు ఇబ్బంది కలుగుతుందనే తొందర పెట్టారట పోలీసులు అయితే అరెస్ట్ తర్వాత వెంటనే చక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిపోయారు ఆ సమయంలో అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ మామతో పాటు ఇతర సన్నిహితులు తోడుగా వెళ్లారు అటు మెగాస్టార్ చిరంజీవి కూడా షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని అల్లు అర్జున్ ఇంటికెళ్లిపోయారు ఆ తర్వాత నాగబాబు కూడా చేరుకున్నారు ఇక చిక్కడపల్లి పోలీసులు రిమాండ్ రిపోర్ట్ రెడీ చేయగానే అల్లు అర్జున్ ను గాంధీ హాస్పిటల్ కు వైద్య పరీక్షల కోసం తరలించారు అక్కడ దాదాపుగా అల్లు అర్జున్ కు పరీక్షలు చేశారు డాక్టర్లు బీపీ షుగర్ ఈసీజీ కరోనా లాంటి టెస్టులు చేశారు అవన్నీ కూడా నార్మల్ గా రావడంతో అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు తరలించారు అయితే ఉద్దేశపూర్వకంగా మరణానికి కారణమయ్యాడనే కారణంతో కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది దీంతో అల్లు అర్జున్ ను చర్లపల్లి జైలుకు తరలించారు పోలీసులు బహుశా అల్లు అర్జున్ తన జీవితంలో చర్లపల్లి జైలు సెల్లో గడపాల్సి వస్తుందని అస్సలు ఊహించి ఉండారు ఈ వార్తలతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు ఠభంగా మారింది ఇటు మెగా అల్లు ఫ్యామిలీలు వణికిపోయాయి ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్ కారణంగానే విడిపోయిన రెండు కుటుంబాలు ఆయన కారణంగానే కలిసాయని చెప్పొచ్చు కష్టం వస్తే తామంతా ఒకటనే నిరూపించాయి రెండు కుటుంబాలు అల్లు అర్జున్ జైలుకు వెళ్లడంతో ఆంధ్రలోనూ కంగారు మొదలైంది కానీ సినిమా కథ ఇంటర్వ్యూల్లో టర్న్ తీసుకున్నట్లు సీన్ హైకోర్టుకు మళ్లింది ఇక్కడ నుంచే అల్లు అర్జున్ కేసు చెప్పొచ్చు నాంపల్లి కోర్టు వరకు పోలీసులు నడిపించే కథ నడిచింది కానీ తర్వాత అల్లు అర్జున్ ఎందుకంటే అల్లు కొట్టివేయాలని వేసిన క్వాష్ పిటిషన్ వేశారు అది విచారణకు వచ్చింది దీంతో అల్లు అర్జున్ జైలు కేసు అయితే కింది కోర్టు రిమాండ్ విధించడంతో దాన్ని బెయిల్ గా విచారణ చేయాలని అల్లు అర్జున్ తరపు లాయర్లు కోరారు కానీ పీపీ మాత్రం బెయిల్ కోసం మరో పిటిషన్ వేసుకోవాలి పిటిషన్ ను పరిగణలోకి తీసుకోవద్దని కోరారు అలాగే షారుఖ్ ఖాన్ అర్నాబ్ గోస్వామి కేసులను గుర్తు చేశారు బన్నీ లాయర్లు కానీ దీనికి దానికి సంబంధం లేదని పిపి వాదించారు దీంతో హోరాహోరీగా వాదనలు జరిగాయి దాదాపుగా రెండు గంటల సేపు హైకోర్టులో వాదనలు వినిపించాయి అయితే ఇరువైపులా వాదనలు విన్న కోర్టు పోలీసులు పెట్టిన సెక్షన్లు అల్లు అర్జున్ కు వర్తించమని తేల్చి చెప్పేసింది యాక్ట్ అయినంత మాత్రాన ఇలా సెక్షన్లు పెడతారా మాకు రేవతి కుటుంబంపై సానుభూతి ఉంది కానీ అల్లు అర్జున్ మాత్రమే బాధ్యుడు ఎలా అవుతారని పిపిని నిలదీసింది అయితే పోలీసులకు రెండవ తేదీన వెంటనే థియేటర్ నుంచి రిక్వెస్ట్ అందింది నాలుగవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అల్లు అర్జున్ సహా ఇతర సెలబ్రిటీలు వస్తున్నారు బందోబస్తు కావాలని పోలీసులకు లేఖ పంపింది యాజమాన్యం కానీ పోలీసులు మాత్రం రావద్దని అల్లు అర్జున్ కోరారు ఫ్యాన్స్ విపరీతంగా వస్తారు తొక్కిసలాట జరుగుతుంది సామాన్యులకు ఇబ్బంది కలుగుతుందని సమాచారం ఇచ్చారు కానీ అల్లు అర్జున్ దాదాపుగా యాభై మంది బౌన్సర్లతో థియేటర్కు వచ్చారు తొక్కిసలాటలకు వాళ్ళు ఎలా కారణమయ్యారో చూడాలని వీడియోలు కూడా చూపించారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అల్లు అర్జున్ కారణంగా యువతి మరణానికి చిన్నారి గాయాలు కారణమయ్యారని చెప్పారు కాబట్టి ఆయనకు మధ్యంతర బెయిల్ ఇవ్వద్దని వాదనలు వినిపించారు పిపి వాదనలపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది యాక్ట్ అయినంత మాత్రాన హక్కులు ఉండవా ఒక్కడే ఎలా కారణమవుతాడు మీరు పెట్టిన సెక్షన్లు ఆయనకు వర్తించవని అన్నారు అయితే ఈ కేసును సోమవారం విచారణ చేయాలని ఇప్పటికిప్పుడు వద్దని చెప్పారు ప్రభుత్వ లాయర్ కానీ కోర్టు మాత్రం ఆయన మీద పెట్టిన సెక్షన్ లో చల్లవు కాబట్టి ఆయనకు మధ్యంతర బెయిల్ ఇస్తున్నట్లు చెప్పేసింది నాలుగు వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చింది న్యాయస్థానం దీంతో ఒక్కసారిగా అల్లు అర్జున్ అతని కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు అయితే కోర్టుకు వరుసగా రెండు రోజుల సెలవులు కాబట్టి ఆయనకు యాభై వేల వ్యక్తిగత బాండ్ తీసుకుని వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు న్యాయమూర్తి దీంతో జైలుకు వెళ్లిన రెండు గంటల్లోనే అల్లు అర్జున్ కు బెయిల్ వచ్చింది కానీ సాఫ్ట్ కాపీ జైలుకు అంది విడుదల కావడానికి సమయం పట్టింది అయితే అల్లు అర్జున్ అరెస్ట్ పై రాజకీయ వివాదం మొదలైంది అసలు కాంగ్రెస్ సర్కారు అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేసిందనేది ఇప్పుడు బయట జరుగుతున్న చర్చ ఐకాన్ స్టార్ పుష్పాటు రిలీజ్ అయ్యాక ప్రెస్ తో మాట్లాడే సమయంలో పెంచుకునేందుకు బెనిఫిట్ వేసుకునేందుకు బ తెలంగాణ సర్కార్ కు అని చెప్పే క్రమంలో రేవంత్ రెడ్డి పేరు దీంతో రేవంత్ ట్రోల్ చేశారు ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం రేవంత్ రెడ్డిని ఆడుకున్నారు కనీసం నువ్వు సీఎం సినిమా హీరోలకు కూడా తెలియడం లేదు నీ పాలన అలా ఉందని దెప్పిపొడిచారు దీంతో ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయించారని ఎక్స్ లో హోరా చర్చ జరిగింది రేవంత్ రెడ్డి ఈగోని టచ్ చేశాడు బన్నీ అందుకే అరెస్ట్ అనే కామెంట్స్ వస్తున్నాయి అయితే కాంగ్రెస్ అభిమానులు మాత్రం సామాన్యులైన స్టార్లైన కాంగ్రెస్ కు ఒకటే ప్రజా పాలనలో అంతా సమానమే అని బన్నీ అరెస్ట్ సమర్థించారు ఇటు రేవంత్ రెడ్డి మాత్రం ఢిల్లీలో బన్నీ అరెస్ట్ గురించి భిన్నంగా స్పందించారు అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు ఈ కేసు గురించి తెలుసుకున్నాక హైదరాబాద్ లో మాట్లాడతానన్నారు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని రొటీన్ డైలాగ్ చెప్పేశారు అయితే మాజీ మంత్రులు కేటీఆర్ హరీష్ రావులు మాత్రం బన్నీ అరెస్ట్ ను తీవ్రంగా కట్టించారు ఇది కక్ష సాధింపు చర్యే ముందు అనుమతించింది ఎవరు తర్వాత మహిళ మరణానికి కారణమైంది ఎవరు కప్పుపుచ్చుకునేందుకు ఇలా కక్ష సాధింపు చేపట్టారు నిజంగా చట్టం తన పని చేసుకుంటూ పోతే రేవంత్ రెడ్డి సోదరులను ఎందుకు అరెస్ట్ చేయలేదు సొంత గ్రామమైన కొండారెడ్డి పల్లెలో సీఎం సోదరులు తన మరణానికి కారణమయ్యారని మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు ఆయన ఆత్మహత్య లేక కూడా రాసి చనిపోయారు మరి చట్టం వారి పనిలో ఎందుకు పనిచేయడం లేదని నిలదీశారు ఇటు సినిమా పరిశ్రమ నుంచి కూడా భిన్నమైన కమెంట్స్ వచ్చాయి మెగా ఫ్యామిలీ నుంచి రాణా వరకు నిర్మాతల నుంచి దర్శకుల వరకు అందరూ అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు సినిమా హీరో నాని కాస్త విభిన్నంగా స్పందించారు సినిమా వాళ్ల విషయంలో మీడియా ప్రభుత్వ అధికారులు చూపిస్తున్న అతి పట్ల కూడా చూపించాలి మనం ఇంకా మంచి సమాజంలో ఉండాల్సింది అది ఘటన మనం దీని నుంచి పాఠాలు నేర్చుకోవాలి మరింత జాగ్రత్తగా ఉంటూ మరోసారి సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి ఇక్కడ అందరు తప్పు ఉంది ఒక్క వ్యక్తి దీనికి బాధ్యత కాదన్నారు కానీ సినిమా వాళ్ల పట్ల అత్యుత్సాహం చూపిస్తున్నారని నటి రష్మిక అడవిశేష అందరూ కామెంట్ చేశారు అయితే వీటిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు మనిషి చనిపోతే ఎవరు ఎంత బాధ్యత చూపించలేదు తమ సినిమా కోసం ఓ కుటుంబం చిన్న భిన్నమైంది కానీ హీరో అరెస్ట్ అయితే మాత్రం ఇలా తమ స్నేహితుడి కోసం మాట్లాడతారా అంటూ నిలదీస్తున్నారు నిజానికి బన్నీ ఒక్కడిదే తప్పైతే కాదు కానీ అదే బన్నీ సినిమాకు వచ్చిన మహిళ చనిపోయి కొడుకు చావు బ్రతుకుల్లో ఉంటే వీళ్ళంతా ఏమయ్యారు ఒక్కరు కూడా మాట్లాడలేదు మద్దతు పలకలేదు బన్నీ ఫ్యాన్ అయిన చిన్నారి చావు బ్రతుకుల్లో కొట్టుకుని బయటపడ్డాడు మరి ఏది ఆ బాధ్యత ప్రభుత్వాన్ని తప్పు పట్టడం సులభం కానీ అన్ని సమయాల్లో ఒకే విధంగా బాధ్యతాయుతంగా ఉండడం చాలా కష్టం బహుశా సినిమా వాళ్ళు ఇక్కడే లాజిక్ పాయింట్ మిస్ అవుతున్నారు చేస్తున్నారని నెటిజన్లు కమెంట్స్ చేస్తూ ఉన్నారు ఇక నుంచైనా బెనిఫిట్ షోలతో దోపిడీ అత్యుత్సాహంతో జనంలోకి వచ్చి తొక్కసలాట్లకు కారణం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత సినిమా హీరోలందరిపై ఉంది లేదంటే జైలుకు వెళ్లక తప్పదని ఈ ఘటన చెబుతోంది అయితే ఈ పుష్పాత్రి సినిమా ఇంకా పూర్తి కాలేదంటున్నారు పోలీసులు అల్లు అర్జున్ కు కేవలం నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మాత్రమే ఉంది రెగ్యులర్ బెయిల్ కోసం కింది కోర్టుకు వెళ్లాలని తేల్చి చెప్పింది దీంతో ఇప్పుడు బన్నీ కేసు వ్యవహారం నాంపల్లి కోర్టుకు చేరింది మరి నాంపల్లి కోర్టులో ఏం జరుగుతుందనేది వేచి చూడాలి అప్పటిదాకా మీడియాలో ఈ కేసు పుష్ప ర్యాంపేస్ తప్పదు మరి ఈ న్యూస్ పై మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి